సెక్షన్ ఐవరి యువర్ ఎరికేట్ బిహేవ్ కేర్ఫుల్ డౌట్ ద బిహేవ్ చేస్తా బాగుంటాయి పొలిటికల్ గా మాకు కొన్ని ఉంటాయి ఎక్కడి నుంచి వచ్చింది అంటే కేర్ జాయింట్ కలెక్టర్ నువ్వు దాంట్లో కూడా అటాక్ చేసినావు ఐ డోంట్ మైండ్ రిగార్డింగ్ దిస్ తెలియదు కుమార్ ఐ నీడ్ ద యాక్షన్ ఐ కమెంట్ కిక్ ప్లేట్ ఆఫీస్ ఓ రిపోర్ట్ ఐ డోంట్ కేర్ నాకే దేవుడు మర్యాద ఎక్కువ ఇప్పటికి ఉన్నీలేమే కదా ఈడు ప్రతి దాంట్లో ఇట్లా చేస్తున్నాడు మినిస్టర్ దగ్గర నుంచి అన్ని దగ్గర నుంచి వచ్చినాయి పెద్ద ఫ్రాడ్ జరిగింది రాడ్పత్రిలో ప్రతి దీంట్లో వీడికి భాగం ఉంది ఏమి ఇప్పుడు నేను దగ్గర దగ్గర జాయింట్ కలెక్టర్ అందరు పర్మిషన్ ఇచ్చినారు ప్రతిసారి నాకు పని ఉంది నాకు పని ఉంది అని వీడు ఇచ్చేస్తాడు ఏమే ఏమి వీడు డబ్బులు తీసుకున్నాడు ఆర్డర్ కాపీలు ఇచ్చిన అన్ని ఇచ్చిన ఏమి ఏప్రిల్ నుంచి నేను ఫోన్ చేస్తాను సార్ రండి సార్ అని వస్తా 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 మొన్న ఏమన్నాడు మళ్ళీ ఫోన్ చేస్తే ఉన్నాడు ఏమనుకుంటాను వీడు ఏ మాకు తెలియదా మాట్లాడితే లేచి వస్తాడు బయటికే ఏం లేచొస్తాడు బయటకు వచ్చిన నేను నాకు తెలిసి చేయాలా ఇది దగ్గర దగ్గర సమ్మద్ జరుగుతుంది మినిస్టర్ గారు పెట్టారు అందరు ఇచ్చారు కలెక్టర్ గారు ఇచ్చారు జాయింట్ కలెక్టర్ గారు ఇచ్చారు యాక్షన్ తీసుకోమంటే ఇలాడు లెక్క దిగినాడు దండిగా లెక్క కొట్టినాడు అతి పడతాడు నేను మాట్లాడితే లేస్ వస్తాడు అంటే ఇది నాట్ ద వే అట్ ఉండకూడదు ఆఫీసర్ ఏం చేస్తాడు ఏమనంటే మీరేమంటారు అరిసినారు బర్సినారు అంటారు లేస్ వస్తాడు నేను మాట్లాడతా ఏమనుకున్నాడా క్వశ్చన్ ఎలా లేదు రేపు ఎంక్వైరీ చేయాల్సిందే నేను ఇప్పుడు అందరికి పెడతా ఎంక్వైరీ మళ్ళీ విని మీద పొద్దున్నీ మేము వెయిట్ చేస్తానే ఉన్నా ఆఫీస్కి పోదాం మరి నేను ఎప్పుడు ఏ ఆఫీస్కి పోను ఎక్సెప్ట్ మై కలెక్టర్ అండ్ మై ఎస్పీ ఐ డోంట్ టు ఎనీవేర్ నాకే పనుంది వీడు మొత్తం ఫ్రాడ్ ఎన్ని ఏళ్ళ నుంచి ఉన్నాడు ఈ ఎన్ని ఉన్నాడా రెస్పెక్ట్ లేదానికే లేస్ వస్తాడు ఏం లేసి వస్తాడు నేను మాట్లాడితే అనుకో టు సిట్ అండ్ లిసన్ టు మీ అంత ఫ్రాడ్ నాకు అడుగు చూస్తా రేపు ఆఫీస్ కాడ స్ట్రైక్ ఆఫీస్ కాడ వచ్చి కూర్చుంటా నేనేం భయపడి నేను ఎప్పుడు కరెక్ట్గా ఉంటా లీగల్ గా ఉంటా లీగల్ అన్ని పేపర్లు ఇచ్చిన ఇప్పుడు పదోసారి ఇచ్చిన మినిస్టర్ గారు ఫోన్ చేస్తే కూడా చేయడు కలెక్టర్ జాయింట్ కలెక్టర్ చేస్తే కలెక్టర్ చేస్తే వీడు